Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంతమంది ఆ పార్టీ నాయకులే వెన్నుపోటు పొడుస్తున్నట్లుగా అత్యంత విశ్వసనీయంగా తెలియవచ్చింది. ఇది చాలా సంచలనమైన ఇష్యూ. నేను చెప్తున్నది అత్యంత సంచలనమైన విషయంగా మనం భావించాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్టేబుల్ అవుతూ వస్తున్నాడు, అంటే ఆయన స్థిరత్వంతో వస్తున్నాడు. ఇప్పుడు సాధారణంగా రాజకీయాల్లో కావాల్సింది ఏమిటి? ఒకటి మనందరికీ తెలుసు, ఏబుల్ లీడర్షిప్ అంటాం. ఓకే, ఏబుల్ లీడర్షిప్ అంటే సమర్థమైన నాయకత్వం అని అర్థం. ఇంకోటి స్టేబుల్ గవర్నమెంట్ అంటాం, అంటే ఇది స్థిరంగా ఉండే ప్రభుత్వం. ఈ రెండు కూడా అంతకుముందు మంత్రిగా పనిచేయకపోయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి తనకున్న అవగాహనతోనూ తన ప్రజలతో ఉన్న సంబంధాలతోనూ కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కొన్ని విషయాల్లో చాలా వేగంగా ఆయన డిసిషన్స్ తీసుకొని పథకాలను రచించి, అంటే ప్రజల నుంచి అందుతున్న ఫీడ్బ్యాక్ లేదా కొంతమంది ఇస్తున్న ఫీడ్బ్యాక్ వీటి బేస్ చేసుకుని అవన్నీ చేస్తున్నాడు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి ఇప్పటికీ ఆల్మోస్ట్ 18 మంత్స్ కావస్తుంది. అయితే గడిచిన 5-6 నెలల నుంచి పార్టీ హైకమాండ్కు, అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఢిల్లీలో ఉంటున్న సంగతి తెలుసు మనకు. ఇక్కడ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కాదు, ఢిల్లీకి ఏం చేస్తున్నారంటే ఈ వెన్నుపోటుదారులు ఎవరైతే అనుకున్నామో వాళ్ళు ఒకటి ఈమెయిల్స్ చేస్తున్నారు, నంబర్ 1. తర్వాత సరే వాట్సాప్, సో ఇతరత్రా కూడా ఇంకా మెసేజెస్, సో ఉధృతంగా వెళ్తున్నాయి. ఇది పక్కాగా 10 జనపథ్ నుంచి సమాచారం ఉన్నట్టు తెలంగాణకు చెందిన ఢిల్లీలో ఉన్న ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్పిన మాట. ప్రతిరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఈమెయిల్స్ వెళ్తున్నాయి. ఎవరికి వెళ్తున్నాయి? హైకమాండ్కి వెళ్తున్నాయి. హైకమాండ్ అంటే ఎవరు మనందరికీ తెలుసు. ఒకటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, వాళ్లకు నమ్మిన బంటు కేసీ వేణుగోపాల్, అంటే పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి. ఢిల్లీలో ఇది గతంలో అంటే 20-30 ఏళ్ల క్రితం ఈ రకమైన, అంటే రెండు విషయాలు ఉన్నాయండి మనం ఆలోచించాల్సిన. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీకి తరచూ వెళ్ళేవారు ఎవరు ఉంటారంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల నుంచి ఒకటి బేసిక్గా పదవుల కోసం ఢిల్లీకి వెళ్తుంటారు ఎవరు? కాంగ్రెస్ నాయకులు. ఇక రెండో పాయింట్ ఏంటంటే అసమ్మతి కార్యకలాపాలు, అంటే అసమ్మతి తెలియజేయడానికి, అంటే ముఖ్యమంత్రి పైన అసమ్మతి తెలియజేయడానికి ఢిల్లీకి వెళ్ళి ఫిర్యాదు చేస్తుంటారు. ఈ రెండు రకాల కేటగిరీ వ్యక్తులు ఢిల్లీకి తరచూ వెళ్తుంటారు. దీంట్లో ఈ పదవుల కంటే కూడా ఈ అసమ్మతి వ్యవహారమే ఎక్కువగా ఇప్పుడు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాకపోవచ్చు, ఎప్పటిదాకా 2021 అంతకు ముందు వరకు కాంగ్రెస్ కాకపోవచ్చు. ఆయన కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత సరే ఆయన సామర్థ్యాన్ని గుర్తించో లేకుంటే ఆయనకున్న ఇతరత్ర క్యాపబిలిటీస్ గుర్తించో పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి లభించింది. ఆ తర్వాత పిసిసి ప్రెసిడెంట్ అయ్యాడు. అదే సమయంలో ఇంచుమించు ఎంపీ లోక్సభ కూడా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అన్నీ కలిసి వచ్చిన తర్వాత ఒక మహాపర్వతం వంటి కేసీఆర్ను పడగొట్టడం వల్ల రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండడం ఇష్టం లేని వాళ్ళు ఎవరు అంటే ప్రధానంగా మనకు ఫస్ట్ కనిపించేది KCR. KCR and KTR, Harish and others, KCR and co. వీళ్లకు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండడం ఇష్టం లేదు. అది మనకు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టిన మరుసటి రోజు నుంచో వారం రోజుల నుంచో ఈ కథ మొదలవుతూనే ఉంది, నడుస్తూనే ఉంది. ఏమనంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పడిపోతుంది, 3 నెలల్లో, 4 నెలల్లో, 6 నెలల్లో, ఎక్కువ రోజులు నడవదని చెప్తూనే ఉన్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పార్టీని సమర్థంగా నడిపిస్తూ అసమ్మతి కార్యకలాపాలు ఎక్కువగా బయట విజిబుల్గా మనకు కనిపించకుండా చూడడంలో కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా సక్సెస్ అయ్యారు. ఈ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గ్రాఫ్ పెరుగుతుండడం, సక్సెస్ కావడం అనేది జీర్ణించుకోలేని కొంతమంది ఎవరైతే మేము కాంగ్రెస్లోనే పుట్టాము, కాంగ్రెస్లోనే పెరిగాము అండ్ కాంగ్రెస్లోనే మా జీవితం అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేవంత్ రెడ్డిని వెంటాడుతున్నారు. ఎట్లా వెంటాడుతున్నారంటే వాళ్ళు ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈమెయిల్స్ అండ్ ఫోన్లు చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? కేసీ వేణుగోపాల్కు చేస్తున్నారు. కేసీ వేణుగోపాల్కు చేస్తున్నారు. సో కేసీ వేణుగోపాల్కు ఎందుకు చేస్తున్నారంటే ఈ కేసీ వేణుగోపాల్ ఏంటంటే ఇంటర్ మళ్ళీ రాహుల్ గాంధీకి ఈ మెసేజెస్ని, ఈమెయిల్స్ని పంపిస్తాడు అనే ఉద్దేశంతో చేస్తున్నారు. అండ్ ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ఈ కాంగ్రెస్ హైకమాండ్ కూడా చాలా ఒక్కో సందర్భంలో ఆశ్చర్యంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే విచిత్రంగా ప్రవర్తిస్తూ, ఆశ్చర్యంగా కూడా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇప్పుడు అధికారంలో ఉన్నదే 3 రాష్ట్రాల్లో, ఒకటి తెలంగాణ అండ్ ఒకటి హిమాచల్ ప్రదేశ్ అండ్ కర్ణాటక. అండ్ ఈ మూడిట్లో కూడా సమర్థంగా ప్రభుత్వం నడుస్తున్న రాష్ట్రం తెలంగాణ. సమర్థంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి పేరు వచ్చింది. ఈ మధ్యకాలంలోనే I think June మొదటి వారంలోనే ఢిల్లీలో నీతి ఆయోగ్ సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి అట్రాక్షన్గా నిలబడ్డ విషయం మనకు తెలుసు. అంటే ఆయన ప్రసంగించిన తీరు కానీ, ఆయన లేవనెత్తిన తెలంగాణ రైజింగ్ అనే ఏదైతే ప్లాంక్ ఉందో దాన్ని బేస్ చేసుకొని మాట్లాడిన పద్ధతి కానీ, ఇదంతా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నచ్చింది, మిగతా ముఖ్యమంత్రులకు కూడా నచ్చింది. ఈ రేవంత్ రెడ్డి పట్ల నీతి ఆయోగ్ సమావేశంలో రేవంత్ రెడ్డి ఆకర్షణీయంగా మారడం కానీ, లేకుంటే రేవంత్ రెడ్డి రోజు రోజుకు బలపడడం కానీ ఇష్టం లేని వాడు నేను ముందే చెప్పా. ఒకటి బీఆర్ఎస్ పార్టీ, రైట్. కానీ రెండో పార్టీ ఏంటంటే విత్ ఇన్ the Congress పార్టీలో ఉన్నారు. congress పార్టీలోనే ఉంటూ ఆ పార్టీకి వెన్నుపోటు పొడవడానికి, ఆ పార్టీని దెబ్బతీయడానికి, ఆ పార్టీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డిని దెబ్బతీయడానికి రేవంత్ రెడ్డికి తెలియకుండా ఈ రాజకీయాలు నడిపిస్తున్నారు. ఈమెయిల్స్ చేయడము, ఫోన్లు చేయడం దేనికి సంకేతం? వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు? ముఖ్యమంత్రిని మీరు దెబ్బతీయదలుచుకుంటే అది మొత్తంగా ప్రభుత్వానికి దెబ్బ తగులుతుందనో, లేకుంటే ప్రభుత్వానికే మొత్తంగా డ్యామేజ్ అవుతుందనో అర్థం కాని వాళ్ళు కాదు. మళ్ళీ ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఫిర్యాదులు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు, రేవంత్ రెడ్డి కనుక ఒక్కసారి పక్కకు జరిగితే ఇక ఈ గవర్నమెంట్ కొలాప్స్ అవుతుంది అని తెలుసు. అన్ని విషయాలు తెలిసి కూడా వాళ్ళు ఇట్లా ఎందుకు చేస్తున్నారు అంటే దీనికి ఏమైనా రీజనింగ్ ఉందా? దీని వెనుక ఏమైనా కథ ఉందా? దీని వెనుక ఏమైనా తంత్రం ఉందా? ఈ తంత్రం ఏమైనా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి డైరెక్ట్గా నడుస్తుందా? ఇక్కడ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కే కావాలి. రేవంత్ రెడ్డి అర్జెంటుగా గద్దె దిగాలి రేవంత్ రెడ్డి అని కోరుకుంటున్న, కాంక్షిస్తున్న వాళ్ళు ఎవరు అంటే BRS party, Erravelli farm house. So Erravelli farm house నుంచి అందుతున్న సూచనలు, సలహాలు ఏమైనా కొంతమందికి ఏమైనా వంటపడుతున్నాయా అంటే కొంతమంది వాటిని పాటిస్తున్నారా? దానివల్ల వాళ్ళకే లాభం. ఇప్పుడు కూర్చున్న కొమ్మను ఎవడు నరుక్కోడు. కానీ ఇక్కడ కాంగ్రెస్లో విచిత్రమైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. నేను ఫస్ట్ ఇంతకుముందే చెప్పా, రేవంత్ రెడ్డి congress అయినా కాకపోయినా కానీ congress పార్టీ అధికారంలోకి రావడానికి అత్యంత కీలక పాత్ర పోషించాడు. ఆయనకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ కావచ్చు, లేకుంటే డబ్బు ఎట్లా ఖర్చు పెట్టాలని కావచ్చు, లేకుంటే కేసీఆర్ వేసే వ్యూహాలను ఎప్పటికప్పుడు భగ్నం చేస్తూ కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్ళడం కానీ, అలాగే కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఒక బలమైన వాతావరణాన్ని సృష్టించడం కానీ అదంత సామాన్య విషయం కాదు. అది రేవంత్ రెడ్డి వల్ల సాధ్యమైందని అందరికీ తెలుసు. ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న మంత్రులందరికీ తెలుసు, గాంధీ భవన్లో ఉన్న congress నాయకులందరికీ తెలుసు. కానీ మళ్ళీ చివరికి ఏంటంటే ముఖ్యమంత్రి పదవి.
ఈ పదవి తమకు ఎందుకు రాలేదు అని బాధపడుతున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. అన్నిటికీ అదృష్టం కలిసి రావాలి. అంత ఈజీగా ముఖ్యమంత్రి కావాలంటే కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి ఒక గొప్ప నాయకుడే ఆ ముఖ్యమంత్రి పదవి కోసం 30 ఏళ్ళు కష్టపడ్డాడు. ఆయన 30 ఏళ్ళు, ఆయనకు ముఖ్యమంత్రి కావడానికి 30 ఇయర్స్ పట్టింది. ఆయన 30 ఏళ్ల పాటు ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడో మనకు తెలుసు. అండ్ నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళితే కేసీ వేణుగోపాల్ గారి కోసం 3-4 రోజులు వెయిట్ చేయడం, లేకుంటే మల్లికార్జున ఖర్గే ఏఐసిసి ప్రెసిడెంట్ కోసం ఒక 3-4 రోజులు వెయిట్ చేయడం, ఈ నిరీక్షణలు ఏమిటో, లేకుంటే ఇటువంటి అంటే ముఖ్యమంత్రులను హైకమాండ్ ఇప్పటికీ కూడా వాడు కాన్ఫిడెన్స్లోకి తీసుకోవడం లేదా అనేది నాకెందుకో చాలా అనుమానంగా కనిపిస్తోంది. అండ్ మోర్ ఓవర్ అసమ్మతి కార్యకలాపాలను ప్రోత్సహించకుండా ఉండాలి అని సోనియా గాంధీ అరౌండ్ 2004-5లోనే ఒక కాంక్రీట్ డిసిషన్ తీసుకున్నట్టు మనందరికీ తెలుసు. Now Telangana విషయానికి వస్తే ఇక్కడ ఏదో గేమ్ జరుగుతోంది. ఆ గేమ్ ఏంటో మనకి ఎవరికి తెలియదు. బట్ అసమ్మతి కార్యకలాపాలు కానీ, ఈ ముఖ్యమంత్రి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ కుట్రలు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో, ఈ ఈమెయిల్స్ ఫోన్లు ఏవైతే ఉన్నాయో వీటిని కట్టడి చేయవలసిన బాధ్యత ఏఐసిసికి ఉంది, పార్టీ హైకమాండ్కి ఉంది, రాహుల్ గాంధీకి ఉంది, అట్లాగే ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు ఉంది. Thank you very much.